తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. అన్ని కుదిరితే ఈ నెలల్లోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఎన్నికల సంఘం జనవరి 1న ముసాయిదా ఓటర్ల జాబితా ప్రకటించింది. ఈ నెల 5న అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో మున్సిపల్ కమిషనర్లు సమావేశం నిర్వహించారు. దీంతో రాజకీయ పార్టీలలో ఎన్నికల వేడి మొదలైంది. అన్ని రాజకీయ పార్టీలు తమ అభ్యర్థుల వేటలో పడ్డారు. నాయకులు పార్టీ నుండి టికెట్ పొందేందుకు కసరత్తులు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లాలో ఉన్న 3 కొత్త మున్సిపాలిటీలు ఎల్లంపేట్, మూడుచింతలపల్లి, అలియాబాద్ మున్సిపాలిటీలు ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. ఈ నెల 12న తుది జాబితాను ప్రదర్శించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఎల్లంపేట్ మున్సిపాలిటీని 24 వార్డులుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని కమిషనర్ స్వామి తెలిపారు. మేడ్చల్ జిల్లాలో నూతనంగా ఏర్పాటైన ఎల్లంపేట్ మున్సిపల్లో ఎల్లంపేట్, రాజబొల్లారం తాండా, రాజబొల్లారం, రావల్కోల్, సైదోనిగడ్డ తాండా, సోమారం, డబిల్పూర్, కోనాయిపల్లి, మైసిరెడ్డిపల్లి, నూతన్కల్, శ్రీరంగవరం, లింగాపూర్ గ్రామాలతో కలిపి 24 వార్డులుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని కమిషనర్ స్వామి తెలిపారు. ఈ 24 వార్డుల్లో మొత్తం 22,581 ఓటర్లు ఉన్నారని తెలిపారు. అందులో పురుషులు 11,285, స్త్రీలు 11,296 ఓటర్లు ఉన్నారని తెలిపారు. 48 పోలింగ్ స్టేషన్లు ఉండే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఈ నెల 1న డ్రాఫ్ట్ ఓటర్ జాబితా విడుదల చేయడం జరిగిందన్నారు. 5న అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు.
నా పేరు A Swamy, municipal commissioner, Yellampet municipality. Yellampet మున్సిపాలిటీని 24 వార్డుగా డివైడ్ చేయడం జరిగింది. 24 వార్డులలో 22,581 ఒక్క మంది ఓటర్స్ ఉన్నారు. మనము as per state election commissioner ఆదేశాల ప్రకారము 30th నాడు ఫస్ట్ 1/1/26 నాడు డ్రాఫ్ట్ రోల్ను పబ్లిష్ చేయడం జరిగింది. మొన్న 5th నాడు ఆల్ పొలిటికల్ పార్టీస్ తోటి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
అలియాబాద్ మున్సిపాలిటీలో 20 వార్డులుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని కమిషనర్ చంద్రశేఖర్ తెలిపారు. అలియాబాద్ మున్సిపల్లో అలియాబాద్, లాల్గడి, మలక్పేట్, తుర్కపల్లి, మజీద్పూర్, మురహారిపల్లి, యాడారం గ్రామాలను కలుపుకొని 20 వార్డులుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పారు. ఇందులో 20,454 ఓటర్లకు గాను పురుషులు 10,336 మంది, స్త్రీలు 10,115 మంది, ఇతరులు 3 ఓటర్లు ఉన్నట్లు చెప్పారు. 20 పోలింగ్ స్టేషన్లు ఉండే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఈ నెల 1న డ్రాఫ్ట్ ఓటర్ జాబితా విడుదల చేయడం జరిగిందన్నారు.
5న అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు.
ఇక్కడ అలియాబాద్ మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నాం. ఈ రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 21 అసెంబ్లీ పోలింగ్ స్టేషన్లకు సంబంధించి 20,454 ఓటర్లు కలరు. అందులో మొత్తం పురుషులు 10,336, అదేవిధంగా మహిళలు 10,115, ఇతరులు ముగ్గురు. వీరందరినీ కలిపి అలియాబాద్ డీలిమిటేషన్ వార్డులు 20 వార్డుల ప్రకారం 20 వార్డులకు కూడా వాటిని ఓటర్లని విభజించడం జరిగింది. ఈ draft publication election commission circular ప్రకారం 1వ తారీఖు మనం డ్రాఫ్ట్ పబ్లికేషన్ పబ్లిష్ చేయడం జరిగింది. అదే లిస్ట్ని ఆర్డీఓ ఆఫీస్ కీసర మరియు MRO office, tahsildar office Shamirpet, sub register office షామీర్పేటలో కూడా వాటిని నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది, ప్రజలు వాటిని వెరిఫై చేసుకోవడానికి. అదేవిధంగా వార్డు కార్యాలయాల్లో కూడా షేర్ చేయడం జరిగింది.
మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో 24 వార్డులుగా ఏర్పాటు చేయడం జరిగిందని కమిషనర్ పవన్ కుమార్ తెలిపారు. మూడుచింతలపల్లి మున్సిపల్లో మూడుచింతలపల్లి, అద్రస్పల్లి, అనంతారం, జగన్గూడ, కేశవాపూర్, కేశవరం, కొల్తూర్, లక్ష్మాపూర్, లింగాపూర్ తండా, నాగిశెట్టిపల్లి, నారాయణపూర్, పోతారం, పొన్నాల్, ఉద్దమరి గ్రామాలను కలుపుకొని 24 వార్డులుగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో 22,831 ఓటర్లకు గాను పురుషులు 11,430, స్త్రీలు 11,401 మంది ఓటర్లు ఉన్నారన్నారు. 48 పోలింగ్ స్టేషన్లు ఉండే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఈ నెల 1న డ్రాఫ్ట్ ఓటర్ జాబితా విడుదల చేయడం జరిగిందన్నారు. 5న అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సమావేశం
పేరు పవన్ కుమార్, నేను మున్సిపల్ కమిషనర్ మూడుచింతలపల్లి మున్సిపాలిటీ. మనకు రీసెంట్గా Government of Telangana election municipal election schedule ఇచ్చింది. అది మొన్న రీసెంట్గా షెడ్యూల్ ప్రకారంగా మనము అంతా వార్డ్ బౌండరీస్ కానీ టోటల్గా మనకు 14 గ్రామ పంచాయతీలు ఉండే ఆ 14 గ్రామ పంచాయతీలు ఈరోజు 24 వార్డులుగా ప్రకటించబడినది. ఆ 24 వార్డులలో టోటల్ ఓటర్స్ సంఖ్య వచ్చేసి 22,831. అందులో పురుషులు వచ్చేసి 11,430 మరియు స్త్రీల ఓట్లు వచ్చేసి 11,401. మనము 24 వార్డులకి 48 పోలింగ్ స్టేషన్ పెట్టడం జరిగినది. అంటే ఎలాంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎలక్షన్ కమిషన్ మనకు క్లియర్ కట్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఒక్క పోలింగ్ స్టేషన్కి 800 చొప్పున ఉండాలని. ఆ ప్రకారంగా మేము 24 వార్డులకి 48 పోలింగ్ స్టేషన్లు, అంటే ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి 400 నుంచి 500 మంది సులభంగా పెట్టుకోవడం జరిగింది. అంటే.